నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గీతా మందిరంలో వైభవోపేతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని గీతా నగర్లోని గీతా మందిరం నందు కమిటీ సభ్యులు ఎర్రకోట అంపయ్య, చెన్నారెడ్డి, ఉరుకుందప్ప, ఓబులపతి, దేవకి అమ్మ, పెద్దయ్య, లక్ష్మన్న, నాగరాజు, సురేష్ ఆధ్వర్యంలో వేద పండితులు గీతా మందిర్ ప్రధాన అర్చకులు బలకుంది విష్ణువర్ధన్ శాస్త్రి ఋగ్వేద పురోహితులు వేద మంత్రాల మధ్య గురుస్థానంలో ఉండేటువంటి శ్రీ శ్రీ అవ్యక్తానంద స్వాముల వారి ఆశీస్సులతో శ్రీ భగవద్గీత అష్టాదశ అధ్యయనములు పద్దెనిమిది అధ్యయనములు రోజుకొక అధ్యాయములు శ్రీ వెంకటసాయి దేవాలయం భక్త బృందంచే ఉత్సవ కార్యక్రమం నిర్వహించగా, కార్యక్రమం నిర్వాహకులు వైభవోపేతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు బలకుంది విష్ణువర్ధన్ శాస్త్రి మాట్లాడుతూ ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష అలంకరణలు, గోపూజ, హోమము, ఉట్టి కొట్టే కార్యక్రమం, రథోత్సవ ఊరేగింపు వైభవోపేతంగా నిర్వహించామని, వచ్చిన భక్తులకు మధ్యాహ్న భక్తులకు సహకారంతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఆగస్టు ముప్పై ఒకటి శ్రావణ మాసం చివరి రోజు కావున భగవద్గీత యజ్ఞములు సమాప్తం ముగియనున్నదని, అత్యంత పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో వాళ్ళ మనోభిష్టి కార్యక్రమం నెరవేర్చుకోవడానికి, అలాగే సకాలంలో వర్షాలు, పాడి పంటలు సమృద్ధిగా ఉండి లోకమంతా క్షేమంగా ఉండాలని లోక కళ్యాణం కోసం ఈ మహాయజ్ఞం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం. మీరందరూ కూడా చూస్తున్నారు కదా, ఆ కృష్ణ పరమాత్ముడు కూడా ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొని.
కాణిపాక వరసిద్ధి వినాయక బ్రహ్మాండమునే బొత్సలు వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి రామయ్య అందరి బంధువయ్య. తెల్లవారితే చక్రవర్తి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకైగెనయ్యా.
కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాల బాల కృష్ణయ్య.
కుంಡಲವನ್ನಿಟ್ಟು ತಿಮ್ಮಯ್ಯ ಕಸ್ತೂರಿ ತಿಲರದಿಂದ ರಂಗಯ್ಯ. ಏನ ಹೇಳಲಿ ತಂಗಿ ತಿಮ್ಮಯ್ಯನ ಪಾದವನು ಕಂಡೆ ಮಂಟಪದಲ್ಲಿ ನವರತ್ನ ಕೆತ್ತಿಸಿದ ಸ್ವಾಮಿಯನ್ನ ಹೃದಯ ಕನಸು ಕಂಡೆ.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణాయ నమో నమః. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా స్వామివారి ఉదయాన్నే ప్రాతకాల పూజల్లో స్వామివారికి అభిషేకము, పంచామృతాభిషేకము, అలాగే అర్చనలు, అలాగే మనకు ప్రతి సంవత్సరము పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో పద్దెనిమిది అధ్యాయాలుగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలుగా రోజుకు అధ్యాయం ప్రకారమే ఇక్కడ హోమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఆ రోజుకు పూర్ణాహుతి కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం ప్రసాదంగా ఉంటుంది. ఇలాగ పద్దెనిమిది రోజులుగా ఈ మహత్తరమైన కార్యము లక్ష్మీనారాయణ కలశాల్లో ఆవాహన చేసిన దేవతల్ని ఇక్కడ ఆవాహన చేసిన తర్వాత పద్దెనిమిది అధిష్టానంగా స్వామివారు కొలువై ఉన్నారు. చివరి రోజుగా పద్దెనిమిది రోజు ముప్పై ఒకటో తారీఖు శనివారం నాడు, ఆ రోజు చివరి రోజు శ్రావణ మాసం చివరి రోజు శనివారము మహాపూర్ణావతి కలశ ఉద్వాసన సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనకు తిథి, మనకు సంవత్సరము తిథి, వారము, నక్షత్రం, యోగ కరణం ఎంత ప్రాధాన్యతో కాబట్టి ఈరోజు కృష్ణాష్టమి జన్మ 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 సందర్భంగా స్వామివారి తిథి ప్రాధాన్యత కాబట్టి ఈరోజు కృష్ణాష్టమి ఇరవై ఆరో తారీఖు ఈ రోజుగానే స్వామివారి జన్మాష్టమి. అలాగే రేపు ఉదయం ఈరోజు పుట్టినటువంటి సందర్భ రేపు ఆనందంగా ఆనంద ఉత్సాహంగా స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని కూడా రథోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కల్పించేటువంటి కార్యక్రమం. అలాగే శ్రీకృష్ణ భగవానుడు చిన్నతనం చిన్ననాటి ఆయన ఆ అలా ఆయన ఎంతో సంతోషంగా ఆటలాడుకునేటువంటి ఇంత సందర్భంగా ఆనందంగా ఉన్నాడు. గుర్తు తెచ్చుకోవడానికి రేపు ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమం కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టి కొట్టే కార్యక్రమం, ఉత్సవ విగ్రహం మహోత్సవం కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా.
శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణుడు అవతరించినటువంటి రోజు అనేక మంది కన్నుల పండుగగా చాలా సంతోషకరమైన ఈరోజు గీతా మందిరం నందు ఆ శ్రీకృష్ణ భగవాన్ని దర్శించుకున్నారు. ముఖ్యంగా గీతా మందిరంలో ఈ పద్దెనిమిది రోజులు భగవద్గీతము యజ్ఞము, అనగా భగవద్గీతలో ఒక వాక్యం ఉంది, యజ్ఞ దాన తపశ్చైవ, అనగా యజ్ఞం చేయడం వలన వర్షము సంభవిస్తుంది, వర్షము వలన అన్ని ప్రాణులకు ఆహారం లభిస్తుందని నానుడితో ఈ యొక్క మహద్భాగ్యము, ఈ యొక్క కార్యక్రమము ఇంత వైభవపేతంగా జరుగుతుంది. అనేక మంది దంపతులు కూడా స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క యజ్ఞంలో పాల్గొన్నారు. వారందరికీ వారు కూడా వారందరికీ కూడా ప్రత్యక్షంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మంది సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ఆ శ్రీకృష్ణ భగవాన్ని పూర్ణానుగ్రహం కలగాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.